Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. ys viveka కేసులో ఊహించని ట్విస్ట్. తన పిటిషన్ని ఉపసంహరించుకున్న sp ram singh. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విషయం చాలా జాగ్రత్తగా వినండి, ఇది ట్విస్ట్ల మీద ట్విస్ట్లే. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించిన సంగతి మనందరికీ తెలుసు కదా. ఆ కేసుకు సంబంధించిన దాంట్లో సిబిఐ ఎస్పీగా వ్యవహరించినటువంటి రామ్ సింగ్, రామ్ సింగ్ పైనే కేసు నమోదు చేశారు. రామ్ సింగ్ పైన, అలాగే సునీతారెడ్డి, తన భర్త అయినటువంటి నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు పైన కేసు పెట్టింది ఎవరు? ఏదైతే మరి వైఎస్ వివేకానందరెడ్డి పిఏ ఉన్నారు కదా కృష్ణారెడ్డి, ఆయన కేసు పెట్టాడు. వీళ్ళే చేసి కావాలని నా పైన ఇచ్చేశారని. అలాగే సిబిఐ ఎస్పీ అయినటువంటి రామ్ సింగ్ తన పైన ఒత్తిడి తీసుకొచ్చారు, థర్డ్ డిగ్రీ ఉపయోగించి మరి ఈ విధంగా చేశారని చెప్పేసి వీళ్ళపైన కేసు పెట్టాడు కదా. మరి ఈ కేసుని కొట్టివేయాలి అని కోర్టుకు వెళ్ళింది ఎవరు అంటే sp ram సింగే వెళ్ళాడు. అఫ్కోర్స్ ముందు హైకోర్టుకు వెళ్ళారు, నా కేసు కొట్టేసేయండి అని చెప్పేసి పిటిషన్ వేసి. సో హైకోర్టు ఏమో రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేస్తే దాన్ని సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళ్ళి తన పైన ఉన్న అన్ని కేసులు కూడా క్వాష్ చేయాలంటే కొట్టి వేసేయాలి అని చెప్పేసి వెళ్ళారు. మరి దాని పిటిషన్ కూడా ఇప్పుడు ఆయన ఎందుకు ఉపసంహరించుకున్నాడు? ఇది పెద్ద ట్విస్ట్ కదా. కేసులు ఎవరైనా సరే కొట్టివేయమన్నది పిటిషన్ని వెనక్కి తీసుకుంటారా? కానీ sp ram singh తీసుకున్నారు. దేనికి? ఎందుకంటే ఇక్కడే అసలు కథ ఉంది. ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత ఈ యొక్క పులివెందుల్లో కోర్టు ఉంది కదా, ఆ కోర్టు ఈ యొక్క విషయం ఏదైతే పిఏ కృష్ణారెడ్డి వీళ్ళపైన వేసిన కేసుకు సంబంధించి దర్యాప్తు జరిపారు. దర్యాప్తు జరిపిన తర్వాత ఒక పెద్ద రిపోర్ట్ అయితే తయారైంది. తయారైన తర్వాత ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఆ క్లోజర్ రిపోర్ట్ అంటే ప్రభుత్వం తరపు నుంచి క్లోజర్ రిపోర్ట్ అనమాట. అంటే ఈ కేసుకు సంబంధించి ఏం జరిగింది ఏంటి అంటే ys avinash రెడ్డే ఈ విధంగా చేయించాడు, వీళ్ళ పేర్లు లేకపోయినా కావాలని ఇరికించాడు అని చెప్పేసి దర్యాప్తులో తేలిన దాన్ని రాష్ట్ర ప్రభుత్వం క్లోజర్ రిపోర్టుగా తయారు చేసి పులివెందుల కోర్టులో ప్రవేశపెడితే వాళ్ళు ఆ క్లోజర్ రిపోర్ట్ని తీసుకోవాలా. ఎందుకు తీసుకోలేదు అని అంటే ట్విస్ట్ ఇదే. అక్కడ ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఈ ఎస్పీ రామ్ సింగ్కి సంబంధించినది పిటిషన్ ఉంది కాబట్టి ఆ పిటిషన్ ఉండగా మేము ఇక్కడ క్లోజర్ రిపోర్ట్ తీసుకోలేము అని చెప్పేసి అన్న తరుణంలో సో దాన్ని ఇప్పుడు ఆయన ఉపసంహరించుకుంటున్నారు. సో అక్కడ ఉపసంహరించుకుంటే కానీ ఇక్కడ క్లోజర్ రిపోర్టు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఇవ్వడానికి కుదరదు. అట్ the same time ఇదే క్లోజర్ రిపోర్టును కూడా తీసుకెళ్లి సుప్రీంకోర్టులో కూడా ప్రవేశపెడుతున్నారు. సో ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు.
సో ఏదైతే సిబిఐ sp ram singh ఉన్నారు కదా, ఆయనకు సంబంధించిన దాంట్లో ఆయన పైన కేసు నమోదైనప్పుడు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉన్న వ్యక్తిని కూడా అవినాష్ రెడ్డి బెదిరించాడని చెప్పేసి ఆ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కూడా కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. సో దీనిని బట్టి ఏంటి అంటే ఇప్పుడు ఇన్వెస్టిగేటివ్ అధికారిని కూడా బెదరవేసింది అవినాష్ రెడ్డి అని చెప్పి సదరు ఎవరైతే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి వ్యక్తి చెప్పాడు. సో ఇక్కడ సిబిఐ ఎస్పీగా పనిచేసినటువంటి రామ్ సింగ్ పైన కూడా కక్షపూరిత ధోరణితోనే వ్యవహరించారు, ఇదంతా కుట్రపూరితంగా జరిగింది అని చెప్పేసి అయితే ఇక్కడ జరుగుతున్న దాన్ని బట్టి, అంటే వాళ్ళు చెబుతున్న దాన్ని బట్టి, ఇచ్చిన నివేదికను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరి సునీతారెడ్డి గారు కావచ్చు, కృష్ణ నరెడ్డి రాజశేఖర రెడ్డి, వీళ్ళిద్దరి పైన కూడా ఉన్నాయి కదా కేసులు, దాన్ని కొట్టివేయాలి అని చెప్పేసి వీళ్ళు కూడా వెళ్ళాలి. యాక్చువల్గా వీళ్ళు ఏమంటున్నారంటే దాన్ని ఉపసంహరించుకోవాలంటే ఇప్పుడు ఉపసంహరించుకోమంటున్నారు. సో దీనికి సంబంధించిన విచారణ జూలై ఇరవై ఒకటో తేదీకి సుప్రీంకోర్టు వాయిదా వేయడం జరిగింది. చూసారా, ఈ ఒక్క కేసుకు సంబంధించి ఎన్ని ట్విస్టులు, ఏ రోజుకు ఆ రోజు ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు తీరుతుందా ఈ కేసు, తేలుతుందా, ఏం జరుగుతుంది, అసలే నిందితులు శిక్షించబడతారా లేదా అని ఎన్నో అనుమానాలు. కానీ ఈ కేసు మాత్రం అలాగే సాగుతూనే ఉంది. మరి దీనిని బట్టి ఏం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. సో ఖచ్చితంగా న్యాయ వ్యవస్థలపైన ఇప్పటికే ప్రజలకు నమ్మకం ఉంది కాబట్టి ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. సో ఇటువంటి తరుణంలో కొన్ని దర్యాప్తు సంస్థల్లోని అధికారులు చేస్తున్న పనులు కూడా ఆ యొక్క సంస్థలు కూడా సిగ్గుతో తలవించుకుంటున్నాయి. అంతెందుకు, సిబిఐ అధికారులు ఏ విధంగా దొరికిపోయారు. అలాగే ఇటీవల యశ్వంత్ వర్మ అని చెప్పేసి ఒక జడ్జే, ఆయన ఇంట్లోనే నోట్ల కట్టలు దొరికిపోయినాయి. సో ఈ విధంగా ఇట్లాంటి జడ్జిలు కూడా ఉన్నారు అని అంటే ప్రజాస్వామ్యంలో ఇంక ఎవరి దగ్గర న్యాయం బ్రతుకుతుందని చెప్పేసి అనుకోవాలి మనం. సో అఫ్కోర్స్ ఈ కేసుకు సంబంధించి అట్లాంటి అయినా జరుగుతుంది అనుకోని ఎందుకు జాప్యం జరుగుతుందో మాత్రం ఎవరికి అర్థం కావట్లా. ఇది జరిగి ఆరు సంవత్సరాలు దాటిపోయింది, ఆరు సంవత్సరాలు నిండిపోయి ఏడో సంవత్సరం నడుస్తూ ఉంది. అయినా కానీ ఆ కేసుకు సంబంధించి ఎక్కడ గొంగళి అక్కడే ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి మరి జూలై ఇరవై ఒకటో తేదీ అప్పుడు దాకా మరి ఏం జరుగుతుంది ఆ కేసుకు సంబంధించిన అంశం. మరి ఇప్పుడు ఉపసంహరించుకున్నారు కాబట్టి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున క్లోజర్ రిపోర్ట్ అనేది ఇప్పుడు ఖచ్చితంగా పులివెందుల కోర్టు తీసుకుంటే అట్లాగే సుప్రీంకోర్టు కూడా పరిశీలిస్తుంది. సో ఈ నేపథ్యంలో అసలు నిజంగా న్యాయం జరుగుతుందా? అఫ్కోర్స్ సునీతారెడ్డి గారు చేస్తున్న పోరాటం నిజంగా నా భూతో నా భవిష్యత్తు. ఇంతవరకు ఏ ఆడపడుచు కూడా ఆ విధంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ తన తండ్రి పైన జరిగిన హత్యకి కారకులు ఎవరా అనే విషయాన్ని ఖచ్చితంగా సమాజానికి తెలియజేయాలి. ఎందుకంటే వైఎస్ వివేకానంద రెడ్డి అంటే సాధారణంగా ఏదో ఒక గ్రామానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఆయన. ఒక మాజీ ముఖ్యమంత్రికి స్వయాన సోదరుడు, తోడబుట్టిన వ్యక్తి. అలాగే ఒక మాజీ ముఖ్యమంత్రికి స్వయాన చిన్న ఆయన ఆయన అఫ్కోర్స్ ఆయన కూడా ఎంపీగా చేశాడు, మంత్రులుగా చేశారు, అనేక పదవుల్లో చేశారు. సో అటువంటి ఆయనకి సంబంధించిన అతి దారుణమైన హత్య కేసుకు సంబంధించి అసలు వాస్తవాలను బయటపెట్టి ప్రజలకు తెలియజేయడానికి ఇన్ని సంవత్సరాల, అది కూడా భారతదేశంలోనే అత్యున్నత ధర్మస్థానం సారీ అత్యున్నత అధికార సంస్థ అయినటువంటి సిబిఐ వాళ్ళని కూడా భయపెట్టే పరిస్థితికి పులివెందుల్లో ఉన్నటువంటి పోలీసులు అనొచ్చు, లేకపోతే అప్పుడున్న అధికార వ్యవస్థలో ఉన్నటువంటి వారు అవ్వచ్చు, ఈ విధంగా చేశారు అని అంటే ఇక ఏ మేరకు ఇక్కడ సిబిఐ అయినా సిఐడి అయినా ఎవరైనా మాకేం ఫరక్ పడదు, మేము ఎవరిని లెక్క చేయం అనే ధోరణిలో ఉన్నట్టు అనుకోవాలా? ఏం జరగబోతుంది? సో మొత్తం మీద ఇప్పుడు సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ ఆయన సంబంధించిన కేసు అయితే ఉపసంహరించుకున్నారు. ఎందుకు ఉపసంహరించుకున్నారంటే ఇదిగో ఈ ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఇప్పుడు క్లోజర్ రిపోర్ట్ సబ్మిట్ చేసిందో కోర్టుకి, వాళ్ళు తీసుకోవాలంటే అక్కడ అది ఉపసంహరించుకోవాలంటే అప్పుడే పాసిబిలిటీ ఉంటుందని చెప్పేసి వాళ్ళు అన్నదానిపైన, దానికి తగినట్టుగా ఆ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కూడా ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చిన దానిపైన, సో ఇదంతా కూడా అవినాష్ రెడ్డి వైపే వేళ్ళు చూపిస్తున్నాయి. అంతెందుకు ఆ గూగుల్ టేక్అవుట్ కావచ్చు, ఆ టెక్నికల్ ఎవిడెన్సెస్ కావచ్చు, మరి ఇప్పుడు ఎవరెవరైతే మరి మారారో అప్రూవర్గా మారిన వాళ్ళు కూడా మాకు ప్రాణహాని ఉంది అని చెప్తున్నారు. దస్తగిరి కావచ్చు, సునీల్ యాదవ్ కావచ్చు, ఇలా మరి వీటన్నిటికి సంబంధించి వాడు బతికి బట్ట కడిగి బట్ట కట్టుకొని బయటికి తిరగాలి అని అంటే ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన నిందితులను అయితే కఠినంగా శిక్షించాలి అని వీలైనంత త్వరగా ఈ కేసుకు సంబంధించిన విచారణలన్నీ కూడా పూర్తిగా జరిగిపోతేనే సాధ్యపడుతుంది. అలా జరగలేదనుకోండి, పాపం ఆవిడేమో సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది, వీళ్ళేమో మీడియా చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇక దస్తగిరి కావచ్చు, సునీల్ యాదవ్ కావచ్చు. మరి చూద్దాం ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి పురోగతి ఏమైనా జరుగుతుందా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ట్విస్ట్ ఏదైతే సిబిఐ ఎస్పీగా చేసినటువంటి రామ్ సింగ్ తను ఏదైతే ఆ యొక్క పిటిషన్ ఉపసంహరించుకున్నారో అసలు ఈ కేసు త్వరగా తేలుతుందా లేదా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.